నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
ఈరోజు హైదరాబాద్ జూబ్లీహిల్స్ ముఖ్యమంత్రి గారి నివాసంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారిని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యుడు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇటీవలే యూరప్లో జరిగిన చెస్ ఒలింపియాడ్లో బంగారు పతకాలు సాధించిన హన్మకొండకి చెందిన ఎరిగేసి అర్జున్ కుమార్, ద్రోణవల్లి హారిక క్రీడాకారులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కలిశారు. ముఖ్యమంత్రి గారు అర్జున్ కుమార్, హారికలను ప్రత్యేకంగా సన్మానించి జ్ఞాపిక అందజేశారు. అర్జున్ కుమార్ ప్రపంచ చెస్ ఛాంపియన్లో 3వ స్థానంలో నిలిచిన సందర్భంగా ముఖ్యమంత్రి గారు అభినందించారు. ప్రపంచ స్థాయిలో తెలంగాణ రాష్ట్ర కీర్తి ప్రతిష్టలు పెంచిన క్రీడాకారులకు ప్రభుత్వ ప్రోత్సాహకం క్రింద అర్జున్, హారికలకు 25 లక్షల్ని ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.